హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో మేము బాగుండాలి. Colourful life స్వాగతం ఫ్రెండ్స్. ఈరోజు మన ఛానల్లో బ్లౌజ్ అండి. బ్లౌజ్ మనం కటింగ్ చేసినప్పుడు కొన్ని మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి, కానీ అవి కుట్టేటప్పుడు మనం సవరించుకోవాలి. అలా చేసుకుంటే మనకు బ్లౌజ్ అనేది ఈజీగా వచ్చేస్తుందండి. ఇప్పుడు మనం బ్లౌజ్ కుట్టిన తర్వాత ఉక్సులు పట్టి, కాజాల పట్టీలు, షోల్డర్స్, హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు కొన్ని ఉన్నాయండి Tips. ఇవి కానీ ఫాలో అయితే మనకు బ్లౌజ్ అనేది ఈజీగా వచ్చేస్తుంది, కుట్టడం కానీ పర్ఫెక్ట్గా వస్తుంది. మనం ఇప్పుడు ఏం చేయాలో ఒకసారి చూద్దాము. ఫ్రెండ్స్, బ్లౌజ్ అంతా కట్ చేసి కుట్టిన తర్వాత, అంటే ఇప్పుడు నేను ఇక్కడ ఉక్సులు పట్టి, కాజాల పట్టీలు అయితే ఇంకా జాయిన్ చేయలేదు, చేస్తాను. చేసే ముందైతే నేను ప్రతి బ్లౌజ్కి అయితే ఇలా చేసుకుంటాను. ఇలా చేసుకుంటాను కాబట్టి నాకు బ్లౌజ్ అనేవి మిస్టేక్స్ రాకుండా నీట్గా వచ్చేస్తాయండి. కటింగ్ కొంచెం ఫాస్ట్గా హడావిడిగా చేసినా మనం కుట్టేటప్పుడు ఈ బేసిక్స్ అనేవి కానీ ఫాలో అయితే మనకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు ఏం చేయాలో చూద్దాము. ఉక్సులు పట్టి, కాజాల పట్టీలు జాయిన్ చేసేటప్పుడు మనం ఏం చేయాలంటే, ఆది బ్లౌజ్ తీసుకొని ఆది బ్లౌజ్ యొక్క ఉక్సులు పట్టీలు, కాజాల పట్టీలు మనకు ఎంత పొడవు ఉన్నాయో అవి ఖచ్చితంగా చూసుకోవాలండి. చూడండి, ఇప్పుడు మనకు ఎంత పొడవు వస్తుందో ఇట్లా పట్టీ మీద పెట్టి ఇలా చూసుకోవాలి. చూసుకుంటే మనకు పట్టీలు అనేవి కరెక్ట్గా ఉండాలి. ఇక్కడ మనకు ఉక్సులు పట్టి, కాజాల పట్టీలు కొంచెం పెద్దవిగా వచ్చినా కానీ మనం ఇంకా ఇక్కడ వేయలేదు కాబట్టి ఇక్కడ షేప్ బెల్ట్ దగ్గర కానీ, ఇక్కడ మెయిన్ డాట్ వేస్తాం కదండి, సైడ్ డాట్ అక్కడ కానీ కొంచెం పట్టుకుంటే మనకు చిన్నది అవుతుంది. మరీ పెద్దదైనప్పుడు ఇట్లా ఫాలో అవ్వచ్చు. మనం ఇలా పట్టుకొని దాన్ని తగ్గించుకోవచ్చు సైజు. ఇలా పట్టుకుంటే మనకు తగ్గిపోతుంది సైజు అనేది. ఇది ఫాలో అవ్వచ్చు ఇక్కడ. అంటే ఇంకా మనం ఇక్కడ పట్టి వేయలేదు కాబట్టి ఇలా దీన్ని చేసుకుంటే ఇది మనకు సరిపోతుందండి. అలా చేసుకోవచ్చు. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు ఆది బ్లౌజ్ యొక్క ఫ్రంట్ జాయింట్ చేస్తాం కదండి. ఈ ఫ్రంట్ బెల్ట్ దగ్గర నుంచి షేప్ బెల్ట్ దగ్గర నుంచి ఇలా పట్టుకొని ఈ కుట్టు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఉంది కదా, సేమ్ మనకు ఫ్రంట్ పార్ట్ ఎంత పొడవు వచ్చిందో కూడా సైడ్ మనం చూసుకోవచ్చండి. ఇప్పుడు సైడ్ వచ్చేసి మనం ఎంత పొడవు ఉందో బ్లౌజ్ అనేది ఇలా పెట్టుకొని మనం ఈజీగా చెక్ చేసేసుకోవచ్చండి. ఇలా చెక్ చేసుకున్న దానివల్ల ఏంటంటే మనకు లాభం, మనం హ్యాండ్స్ జాయిన్ చేసిన తర్వాత మనకు హెచ్చు తగ్గులు అనేవి రావండి, కరెక్ట్గా వచ్చేస్తుంది పొడవు. చూసారు కదా, కరెక్ట్గా ఉంది పొడవు. ఫ్రెండ్స్, ఇప్పుడు మనమైతే బ్లౌజ్ యొక్క నెక్ ఎంత పొడవు అనేది కూడా మనం ఈజీగా చూసేసుకోవచ్చండి. మళ్ళీ దీనికి మనం పైపింగ్ వేసినా కానీ మెడపట్టి వేసినా కానీ చూసుకోలేము. ముందుగానే ఇలా కుట్టే ముందే ఇలా చూసుకోవాలండి ఎంత పొడవు వచ్చిందనేది. చూసారు కదా, కరెక్ట్గా ఉంది. ఇలా ఈజీగా మనం కుట్టిన తర్వాత మనం జాయింట్ చేసేటప్పుడు ఇవన్నీ కరెక్ట్గా చూసుకోవాలండి.
హడావిడిగా కుట్టేసి బ్లౌజ్ చెడిపోయేటట్టు మనం చేసుకోకూడదు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో అయితే నెక్ చూస్తాము, ఈ పొడవు పట్టి ఎంత వచ్చింది చూస్తాము. పట్టి అనేది పొడవు ఎక్కువైతే మనం ఇక్కడ కానీ ఇక్కడ కానీ కొంచెం పట్టుకుంటే మనకు సరిపోతుంది, పట్టి అనేది తగ్గుతుంది. ఇది అయిపోయిన తర్వాత అయితే నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్ కూడా మనం నెక్ ఎంత వచ్చింది అనేది ఈజీగా చూసుకోవాలి. మనం ఆది బ్లౌజ్ యొక్క నెక్ తీసుకుని ఈ నెక్ మీద అయితే పెట్టుకొని వచ్చి చూసుకోవాలండి. కరెక్ట్గా ఇట్లా పెట్టేసుకొని నీట్గా చూసుకుంటే మనకు నెక్కులు అనేవి ఎంత వచ్చాయి అనేది ఈజీగా తెలిసిపోతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా చెక్ చేసుకొని మనం బ్లౌజులు అనేవి కుడితే మనకు చాలా బాగా వస్తాయండి బ్లౌజులు. కొత్త వారికి కానీ పాత వారికి కానీ ఈజీగా ఈ విధంగా చేసుకుంటే బ్లౌజులు అనేవి ఈజీగా వచ్చేస్తాయండి. చూసారు కదా, నెక్కులు అనేవి కరెక్ట్గా ఉన్నాయి, మనకు సరిపోయినాయి ఫ్రెండ్స్. మనం ఈ విధంగా చేసుకుంటే మనకు కటింగ్లో మనం ఏదైనా మిస్టేక్ చేసినా కానీ కుట్టేటప్పుడు అయితే ఇవన్నీ మనకు నీట్గా కవర్ అయిపోతాయండి. నెక్స్ట్ వచ్చేసి షోల్డర్ అండి. షోల్డర్ జాయింట్ చేసేటప్పుడు షోల్డర్ ఇప్పుడు జాయింట్ చేస్తాం కదండి, ఇక్కడ ఈ రెండు జాయింట్ చేసినప్పుడు మొత్తం నెక్ పొడవు రౌండ్ అండి, టోటల్ అన్నమాట. మొత్తం నెక్ పొడవులు అనేవి బ్లౌజ్వి ఎంత ఉన్నాయో చూసుకోవాలి ఖచ్చితంగా. మనము చూసుకుంటే మనకు షోల్డర్ అనేది జారకుండా ఉంటుందండి. అలా చెక్ చేసుకుంటే మనకు అప్పుడు ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా కానీ ఇక్కడ కొంచెం పట్టుకుంటే నెక్ పొడవు అనేది ఎక్కువైనప్పుడు ఇక్కడ ఈ షోల్డర్ దగ్గర ఒక కుట్టేసాం కదండి, మళ్ళీ ఇంకొక కుట్టు కొంచెం పట్టుకుంటే మనకు నెక్ పొడవు అనేది తగ్గుతుంది. ఇలా కుట్టేసిన దానివల్ల మనం దాన్ని కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు నెక్ పొడవు ఎక్కువైందంటే ఫ్రెండ్స్, మనం ఇక్కడ కొంచెం కానీ పట్టుకున్నప్పుడు ఆ నెక్ పొడవు అనేది ఇలా తగ్గుతూ వస్తుందండి ఇలాగా, అప్పుడు మనకు అది కవర్ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ కూడా మనం ఆది బ్లౌజ్ యొక్క హ్యాండ్ తీసుకొని రివర్స్ చేసేసి హ్యాండ్ అనేది ఇలా పెట్టుకుంటే మనకు హ్యాండ్ పొడవు అనేది మనకు ఎంత వచ్చింది ఏంటి అనేది అయితే ఈజీగా తెలిసిపోతుందండి. ఇలా హ్యాండ్ అనేది ఇలా పెట్టేసుకుంటే ఈ బ్లౌజ్ మీద పెట్టుకొని ఇలా హ్యాండ్ డౌన్ కూడా ఎంత వచ్చింది ఎంత పొడవు అనేది అయితే కరెక్ట్గా మనకు ఆదికి ఇచ్చిన బ్లౌజ్కి ఎలా ఉందో అలాగే వచ్చేస్తుందండి. మనకు మనం కుట్టేటప్పుడు ఇవన్నీ మిషన్ మీద చేసుకుంటూ కుట్టాలండి బ్లౌజు, అప్పుడే మనకు ఈజీగా వచ్చేస్తుంది. ఇలా రివర్స్ చేసుకొని ఇక్కడ ఎంత ఉంది, ఇక్కడ లూజ్ ఎంత ఉంది, హ్యాండ్ లూజ్ ఎంత ఉంది అనేది ఈజీగా తెలిసిపోతుందండి. ఇవన్నీ కానీ పాటిస్తూ మనం హ్యాండ్ అనేది కానీ కుడితే హ్యాండ్ కూడా కరెక్ట్గా వస్తుంది. బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు చేసే మిస్టేక్స్ అన్నీ కుట్టేటప్పుడు ఈజీగా అయిపోతాయండి. ఇవన్నీ చెక్ చేసుకోవాలి. కొత్త వారికి కానీ పాత వారికి కానీ చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూడండి.
చూసారు కదా, ఫ్రంట్ కూడా నీట్గా వచ్చేసింది మనకు. ఫ్రంట్ పార్ట్ కూడా ఎంత నీట్గా ఉందో, షేప్ మెయిన్ డాట్ అనేది పర్ఫెక్ట్గా ఉందండి. ఈ విధంగా అయితే మనం blouse cutting చేసుకొని కుట్టేటప్పుడు ఇవి పాటిస్తే బ్లౌజులు అనేవి మనకు ఈజీగా వచ్చేస్తాయండి. Bye friends.